<laughs> కొన్నిసార్లు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదండి. ఎందుకంటే ఇంత క్రిస్టల్ క్లియర్ గా డీటెయిల్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత కనీసం వచ్చి ప్రజల ముందు మనం మాట్లాడుతున్నప్పుడు కొంచెమన్నా వాస్తవాలకు దగ్గరగా ఉండాలా అని చెప్పి వైసీపీ నాయకులు అనుకోవాలి. అది కాదు అని చెప్పి అని అంటున్నారు కదా, నేను రుజువులతో సహా మీ ముందు పెడతాను. ఇదిగోండి, ఇది ఒక డాక్యుమెంట్. కంచికచర్ల పోలీస్ స్టేషన్లో 2022 సంవత్సరం సాయంత్రము 10/4 అంటే ఏప్రిల్ 10th book అయింది. ఏంది ఈ డూప్లికేట్ లిక్కర్ కేసు. సో ఈ విధంగా మీరు చూస్తే సిట్ రిపోర్ట్ ప్రకారము 3,35,605 లిక్కర్ రిలేటెడ్ కేసులు 19 జగన్ మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న టైం 19 నుంచి 24 మధ్యలో జరిగినాయి. ఇన్ని కేసులు వాళ్ళ ప్రభుత్వంలోనే ఎట్ట పెట్టినారు? సరే, ఇప్పుడు నేను చూపించిన రుజువుకి ఏమని చెప్తారు? ఇదే విధంగా కర్నూలు డిపోది కూడా మొన్న ఒక రిపోర్ట్ మేము తెప్పించుకొని చూస్తే ఎంత స్టాక్ వచ్చింది, ఎంత స్టాక్ వీళ్ళు లిక్కర్ షాప్స్ పంపించినారో టాలీ కాలేదని చెప్పి క్లియర్ గా ఆ ఆడిట్ రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. సో ఎంత స్కేల్లో వీళ్ళు లిక్కర్ ఈ విధంగా చేసినారు అని అంటే, సో ఇది ఇంకా మొదలే. ఇప్పుడు మీరు చూస్తే సిట్ అన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా, ఎవరన్నా, కొన్ని ఎక్సైజ్ వాళ్ళన్నా జోగి రమేష్ దీంతో ఇన్వాల్వ్ ఉన్నారని చెప్పి ఇంతకు ముందు ఎప్పుడన్నా మాట్లాడినారా?
Deepak Reddy గారు, కల్తీ మద్యం, ఏపీలో లిక్కర్ పాలసీ, ఈ రెండు వేర్వేరు కేసులు. సో ఇప్పుడు లిక్కర్ పాలసీకి సంబంధించి ఒక 3,500 కోట్లు, 4,500 కోట్లు అవినీతి జరిగిందని అంటున్నారు, దానిపై విచారణ జరుపుతున్నారు. కానీ ఇది కల్తీ లిక్కర్. మొన్న అద్దేపల్లి జనార్దన్ రావు తదితరులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే కేసులో దాంట్లో టీడీపీ నేతలు కూడా ఉన్నారు అంటూ ఆరోపణలు వచ్చాయి. సో గతంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి నేతలే కదా, వాళ్ళకి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయని మీరు అంటున్నారు. సో ఇక్కడ ఓకే, కానీ ఇక్కడ జోగి రమేష్కు
ఇప్పుడు ఇది కూడా నేను డైరెక్ట్ పోలీస్ స్టేషన్ నుంచి డాక్యుమెంట్ తెప్పించినానండి ఇప్పుడు ఈ డిబేట్ కొరకు. ఇది కూడా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్. ఇప్పుడు ఈ డూప్లికేట్లు వీళ్ళు ఎట్లా చేసి ఇచ్చినారో దానికి సంబంధించిందే అండి ఇది ఎగ్జాక్ట్ గా. కానీ ఇక్కడ ఒకటి నేను చెప్పే పాయింట్ ఇందాక మీరు నన్ను కట్ చేశారు. ఇంతవరకు జోగి రమేష్ ని ఇన్సిడెంట్ దీని గురించి పోలీస్ వాళ్ళన్నా లేకపోతే ఎక్సైజ్ వాళ్ళన్నా సిట్ అన్నా చెప్పలేదు. ఎప్పుడు రీసెంట్ గా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? జనార్దన్ రావు చెప్పిన తర్వాత వచ్చిందండి. దాని ముందైతే రాలేదు కదా. సో ఏ రోజు జనార్దన్ రావు వీడియో రిలీజ్ అయిందో ఆ రోజు నుంచి ఇప్పటిదాకా అరెస్ట్ ఎందుకు చేయలేదు అని అంటే ప్రాపర్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసేదాని కొరకే. సో తర్వాత ఏం చేసినారు, వాళ్ళ బ్రదర్ అకౌంట్ లో చూస్తే డబ్బులు వచ్చుండే. సో అప్పుడు A18 గా ఈయన యాడ్ అయినాడు, A19 గా వాళ్ళ బ్రదర్ యాడ్ అయినాడు. అదే విధంగా మీరు చూస్తే మనోజ్ కొటారి ఆయనకు సంబంధించిన మనిషి, ఆయన దగ్గర చేసిన ఇది. తర్వాత మెటీరియల్ ఎక్కడెక్కడ సోర్స్ చేసినారు, వీళ్ళ నెట్వర్క్ వచ్చింది. ఇవన్నీ ప్రాపర్ గా ఎవిడెన్స్ తో సహా కలెక్ట్ చేసిన తర్వాతనే ఈ అరెస్ట్ అనేది చేయటం జరిగింది. సో డైరెక్ట్ గా ఈయన మీద కక్ష అని చెప్పి ఈ రోజు వైసీపీ వాళ్ళు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. కక్షతో అరెస్ట్ చేయాలంటే మేము వచ్చిన వారం రోజుల్లోనే ఈయన చేసి ఉండొచ్చు కదా. సో ఈ ఇన్వెస్టిగేషన్ జరిగే ఎన్ని రోజులు అయింది స్టార్ట్ అయ్యి? కేవలము ఈయన పేరు వచ్చిన తర్వాతనే ఈయన కీ దీని వెనకాల అని చెప్పి బయటపడింది కదా. ఈ రోజు ఎక్సైజ్ మంత్రి గారు ఛాలెంజ్ చేస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టి, 23వ తేదీ పొద్దున ఆ జనార్దన్ రావుతో ఈయన ఇంట్లో ఆయన కలిసినాడా లేదా, కలవలేదని చెప్పి చెప్పమనండి అని చెప్పి ఈరోజు ఛాలెంజ్ చేసినాడు. ఈయన కలిసిన తర్వాత నెక్స్ట్ రోజు ఆయన విదేశాలకు పోయినాడు. అంటే మొదటి నుంచి ఈయనకి మొత్తం తెలుసు. ఇంకా ఈయన చేసింది 2.5 సంవత్సరాల నుంచి చేసింది క్లియర్ గా దొరికిపోయింది. వాళ్ళు అమ్మిన షాప్స్ లో, వాళ్ళు అమ్మిన వాళ్ళ కంట్రోల్లో ఉండే బార్లో ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత జోగి రమేష్ కి తెలుసు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో మనం తప్పించుకోలేము అని. ప్రజల సింపతి కొరకు ఆ అమ్మవారి గుడి దగ్గరికి పోయి నేను ప్రమాణం చేస్తున్నాము అని చెప్పి నాటకం ఆడినాడు. ఆ అమ్మవారు ఎంత పవర్ఫుల్లో మనకు తెలుసు, కనకదుర్గమ్మ అమ్మవారు. సో నా గుడిలో వచ్చే నువ్వు అబద్ధాలు చెప్తావా అని చెప్పి అమ్మవారి కోపం వచ్చి కరెక్ట్ గా 2 రోజుల్లో అరెస్ట్ చేయించింది. సో అసత్యాలు మనం ఎక్కడి వరకు మన రాజకీయాల్లో మాట్లాడవచ్చు, టీవీల ముందు మాట్లాడవచ్చు, కానీ పవిత్రమైన గుడి దగ్గరకు పోయి కూడా నాటకాలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఒకసారి ఆలోచించాలా. సో ప్రాపర్ ఎవిడెన్స్ ఉంది, ఇవన్నీ ఒకటి ఒకటి వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే
అందుకనే ఇంత టైం పట్టింది అని చెప్పి మాత్రం ఖచ్చితంగా నేను తెలుపుకుంటున్నాను.
ఓకే Deepak Reddy గారు ఒక్క నిమిషం. ఓకే, ఎమ్మెల్యే చంద్రశేఖర్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్ గారు నమస్తే. ప్రాపర్ ఎవిడెన్స్తోనే అరెస్ట్ చేశాం, అందుకే ఇంత సమయం పట్టింది. అక్యూజ్డ్గా ఉన్న జనార్దన్ రావు చెప్పిన మొదటి రోజునే మేము కావాలనుకుంటే అరెస్ట్ చేయొచ్చు, కక్షాదింపులు అనుకుంటే ఇంకా తర్వాత అయినా అరెస్ట్ చేసి ఉండి ఉండొచ్చు. ఇంత సమయం పట్టడానికి ప్రాపర్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేసిన తర్వాతే అరెస్ట్ చేసాం, డైవర్షన్ పాలిటిక్స్ ఏమీ కాదు అంటున్నారు.
ఎమ్మెల్యే గారు మాత్రము సత్యహరిశ్చంద్రుడు తర్వాత నీతివంతుడు అని చెప్పి చెప్పబోతున్నాడు అండి, నేను ముందే చెప్తున్నాను.
<laughs>